ఈ నెల 13న కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వైస్సార్ సిపి యువజన విద్యార్థి విభాగ నేతలు పిలుపునిచ్చారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైనప్పటికీ ఫీజు రియంబర్స్మెంట్, నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం శోచనీయమని వైస్సార్సీపీ యువజన విద్యార్థి విభాగ నేతలు విమర్శించారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా పోయాయన్నారు. కూటమి ప్రభుత్వం ఏడాది సంబరాలు చేసుకుంటున్న హామీలు నెరవేర్చకుండా మోసం చేయడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈ నెల 13వ తేదీ శుక్రవారం కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమం తలపెట్టామని తెలిపారు. స్థానిక తాడితోటలోని సంహిత కన్వెన్షన్ హాల్లో గురువారం ఉదయం వైస్సార్సీపీ యువజన విభాగం జిల్లా అధ్యక్షుడు కంటమని రమేష్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ముచ్చుకల్ల రవి, విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు నల్లమిల్లి విజయరెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రమేష్ మాట్లాడుతూ యువగళం పాదయాత్ర సందర్భంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారని విమర్శించారు. 2 లక్షల మంది వాలంటీర్లను, బ్యావరేజెస్ ఎండియు ఆపరేటర్లను తొలగించారని అన్నారు. నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అమలు చేయకపోవడం శోచనీయమైనటువంటి విషయంగా పేర్కొన్నారు. ఏడాదిలో నిరుద్యోగులు 36,000 నష్టపోయారన్నారు. ఇక ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేయకపోవడంతో ఇంజనీరింగ్ విద్యార్థులు పడే బాధలు అంతా ఇంతా కాదని రమేష్ వాపోయారు. ఫీజులు కట్టలేక పరీక్షలకు హాజరు కాలేని దుస్థితి నెలకొందన్నారు. 30,000కు పైగా డిఎస్సి అని చెప్పి 16,000 పోస్టులకు మెగా డిఎస్సి అని పేరు పెట్టి మోసం చేయడం దారుణమైనటువంటి విషయంగా పేర్కొన్నారు. అందరూ చదువుకుని ఉన్న స్థితికి చేరాలన్న ఉద్దేశంతో 2004లో అప్పటి CM doctor YS Rajasekhar Reddy fee reimbursement ప్రవేశపెట్టి ఇంటికొక ఇంజనీర్ను తయారు చేశారని, అయితే 2014లో చంద్రబాబు ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్కి తూట్లు పొడిచిందని రమేష్ పేర్కొన్నారు. 2019లో జగన్ సీఎం అయ్యాక దీన్ని పునరుద్ధరించడంతో పాటు 1వ తరగతి నుంచి చదువును ప్రోత్సహించేందుకు అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి ప్రతి ఏటా 15,000 అందించారని తెలిపారు. అమ్మఒడి పథకం పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పిన కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేయకపోవడం, తాజా ఉత్తర్వుల ప్రకారం 30% కోత విధించి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారంటూ విమర్శించారు. వీటన్నిటికీ నిరసనగా నిరుద్యోగ భృతి, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం స్థానిక బాలాజీపేటలోని వైస్సార్సీపీ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్కు వినతిపత్రం అందజేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. విద్యార్థులు, యజమానులు ఈ ఆందోళనలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ముచ్చుకల్లి రవి మాట్లాడుతూ ఎన్నికల ముందు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక అమలు చేయకపోవడం దారుణమన్నారు. అబద్ధపు హామీలు ఇచ్చి మోసం చేయడాన్ని నిరసిస్తూ 13వ తేదీన ఆందోళన చేపట్టినట్లు తెలిపారు. ఎవరైనా ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తున్నారని వాపోయారు. కూటమి ప్రభుత్వం మోసపూరిత హామీలు, అరాచకాలను ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. విజయారెడ్డి మాట్లాడుతూ మోసపూరిత హామీల్లో గద్దెనెక్కినటువంటి కూటమి ప్రభుత్వం విద్యార్థులను, యువతను దారుణంగా మోసం చేసిందని విమర్శించారు. 13వ తేదీ బైక్ ర్యాలీ, కలెక్టరేట్ దగ్గర నిరసన కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరారు. వైస్సార్సీపీ యువజన విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ చేకూరి విఎస్ రామకృష్ణ, రాజానగరం నియోజకవర్గ అధ్యక్షుడు కొండమీది శ్రీను, గోపాలపురం నియోజకవర్గ అధ్యక్షుడు నకా నాగసత్యనారాయణ, అనపర్తి నియోజకవర్గ అధ్యక్షుడు పడాల దుర్గారెడ్డి, రాజానగరం నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షుడు ప్రగడ కళ్యాణ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ప్రభుత్వం యొక్క చేస్తున్న అరాచకాల మీద రేపన్న రోజున మా యొక్క పార్టీ ఆదేశాల మేరకు ఇంకొక ధర్నా కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి అబద్ధపు హామీలను ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నాయకులకు మేము చెప్పుతో తీసి కొట్టినట్టుగా మేము వాళ్ళని మా యొక్క ర్యాలీతో, నిరసనతో వాళ్ళకి సమాధానం చెప్తాము. ప్రజలకి న్యాయం చేసే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకి అండగా ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం.
రేపు ఉదయం 10 గంటల నుంచి మన రూరల్ ఉన్న మన వేణుగారి ఆఫీస్ కాడి నుంచి కలెక్టరేట్కి 10 గంటలకి అందరూ వస్తే అక్కడి నుంచి మనం అందరం కూడా ప్రతి నియోజకవర్గం ఏ నియోజకవర్గం గ్యాదర్ అయ్యి అక్కడి నుంచి మన కలెక్టరేట్కి వెళ్ళి వినతి పత్రం ఇస్తాం జరుగుతుంది.